Not available not available
Sir.
ఇది అవైలబుల్ లేని సార్.
గ్లోలైన్ మెషిన్ దేనికి ఇది?
కెన్యా కేసెస్ వాడుతున్నాం.
నాకు ఇది అవి చెప్పండి. ఏది నిన్న మీరు చెప్పారు కదా, ర్యాపిడ్ కిట్స్, ర్యాపిడ్ టెస్ట్లు ఎన్ని, డెంగ్యూ టెస్ట్లు ఎన్ని చేస్తున్నారు?
మన దగ్గర చేయట్లేదు.
ఈ హాస్పిటల్ సపరేట్ కాదండి, this is M G M అంటున్నాను.
even ఎంజిఎంలో ఉన్నాయి, అవే ఇక్కడ యూజ్ చేస్తాం.
కనిపించేది ఇట్లా ఉంది. ఇక్కడ మనం పెట్టేది పెట్టేస్తే అలా ఉంది.
డిఎంఈ.
డిఎంఈ. సో అది చెప్పండి, who is the person అని అంటే D M E. This can be done by end of the day. No, A wings ఇక్కడికి రావాలి? నాకు కామన్ సెన్స్తో థింక్ చేసింది సైకియాట్రీ, ఈ రీసెర్చ్ ల్యాబ్ వచ్చేయచ్చు. But for you know tuberculosis is related to H I V. If they want to remain there, వాళ్ళు అక్కడే ఉంటారు. గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఫీవర్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కడెక్కడైతే వరంగల్లో ఎక్కువ ఉన్నాయని మనకి నమోదవుతున్నందుకు రావడం జరిగింది. అసలు ఏ ఏరియాస్లో ఫీవర్స్ ఎక్కువ ఎక్కువ ఉన్నాయి అనేది మనము అనాలిసిస్ చేసుకుంటా, బ్లడ్లో బ్లడ్ బ్యాంక్లో ఎంత క్వాంటిటీ ఆఫ్ బ్లడ్ ఉంది, అండ్ then టెస్ట్లు ఎలా జరుగుతున్నాయి, అండ్ then ఎక్కడైతే కన్ఫర్మ్ కేసెస్ ఉన్నాయో ట్రీట్మెంట్స్ ఎలా చేస్తున్నాము, వీటికి ఏరియాస్ ఎక్కడెక్కడైతే స్పెసిఫిక్గా ఈ కేసెస్ వస్తున్నాయో ఆ కేసెస్ని ఎలాగా మనము రాకుండా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకునేదానికి ఆ ఏరియాస్ ఎక్కడెక్కడ ఉన్నది అనేది ఐడెంటిఫై చేసేదానికి ఒక ఒక అనాలిసిస్ గురించి యాజ్ పర్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాము. ఇక్కడ ఇక్కడ వచ్చిన ది టైంలో PMSSY hospital, MGM అనుబంధ hospital in control of Warangal district administration అని చెప్పారు కాబట్టి ఇటు సైడ్ వచ్చి చూడడం జరిగింది. ఇక్కడ కొన్ని state of art facilities already ఉన్నాయి related to cardiology, neurology and renal facility. So ఒక renal facility, fourteen bedded facility under construction ఉంది. అది ఏ స్టేజ్లో ఉందో ఒకసారి చెక్ చేసుకున్నాం. వాళ్ళు త్రీ ఫోర్ డేస్లో అయిపోతుంది అంటున్నారు. అండ్ అపార్ట్ ఫ్రమ్ this కొన్ని ఎక్విప్మెంట్స్, ఇంపార్టెంట్ ఎక్విప్మెంట్స్ లేవని చెప్తున్నారు. అవి కూడా మేము టీజీఎంఐడిసి దృష్టికి తీసుకొచ్చి అరేంజ్ చేస్తాం.